Hi all, good morning, welcome to మన tips. ఎలా ఉన్నారు మీరు అందరూ? సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన వ్లాగ్ అన్నమాట. సో సడన్గా ఎందుకు వెళ్ళామనే చెప్తాను. యాక్చువల్లీ ఇది మండే వ్లాగ్. నైట్ మాకు 9:30కి అట్లా కాల్ వచ్చింది, అక్షయ్కి యాక్సిడెంట్ అయింది, కాలుకి బాగా ఫ్రాక్చర్ అయిందని చెప్పేసి. సో నైట్ 9:30కి సండే రోజు అక్షయ్కి యాక్సిడెంట్ అయింది. పాపం బిడ్డ చిన్నోడు, సేమ్ ఆయన ఏజ్ అతను ఎవరో ఢీకొండంట స్కూటీలో చాలా స్పీడ్గా వచ్చేసి. 14 years అబ్బాయి. ఈ చిన్నపిల్లలు హైట్ అంటే ఇప్పుడు ఉన్న పిల్లలు చాలామంది వాళ్ళ ఏజ్ కంటే హైట్ ఎక్కువ ఉంటారు. సో అట్లా అని చెప్పి పిల్లలకి స్కూటీలు బైకులు ఎందుకు నడిపిస్తారో నాకు అర్థం కాదు. చాలామంది అసలు మనకి చట్టపరంగా కూడా 18 years below ఉన్న వాళ్ళకి బండ్లు నేర్పించకూడదు, వాళ్ళకి లైసెన్స్ కూడా ఉండదు. ఆ గల్లీలో వాళ్ళు యమా స్పీడ్గా వెళ్తారు. సో ఇలాంటివి జరుగుతాయి. కాలు విరగడంతో ఆగిపోయింది, ఇంకేదైనా జరిగితే ఎట్లుండేది అసలు, ఎంత దారుణం తెలుసా. ఈ చిన్న చిన్న పిల్లలకి అసలు బండ్లు ఎందుకు ఇస్తారో ఏమో. ఒకటి ఇప్పుడు ఈయన కాలు ఇరిగింది, పెద్ద ట్రక్కి దేనికైనా గుద్దుకుంటే ఆయన చచ్చిపోయేటోడో బతికిపోయేటోడో తెలియదు, అవునా కాదా? ఆ బైక్ నడిపే అతను. సో పిల్లలకి సైకిల్స్ వర్క్ అయితే ఓకే, కానీ బైక్స్ ఇవ్వకండి. వాళ్ళు ఎవరన్నా గుద్దినా తలకాయ నొప్పే, వీళ్ళని ఏదైనా వచ్చి గుద్దినా ప్రాణానికి ముప్పే అండి. సో అసలు వినగానే మా అత్త మా శేఖర్ వీళ్ళు ఏడవడం స్టార్ట్ చేశారు. బాధ అనిపించింది బాగా, ఎందుకంటే చిన్నోడు కదండి. సో నైట్ 9:30 కదా, హాస్పిటల్ వాళ్ళకి అక్కడే 1 అయిపోయిందంట. సో మేము వెళ్ళలేదు, మార్నింగ్ వెళ్తామని చెప్పేసి. ఎందుకంటే వెళ్ళిన వాళ్ళ హాస్పిటల్లో కాలికి ప్లాస్టర్ ఇవన్నీ వేసి వస్తాను అనమాట. సో నేను అక్కడ అక్షయ్ మీకు ఈ వీడియోలో కనిపించాడు, ఎందుకంటే నాకు ఆయన చూసి చాలా బాధ అనిపించింది. ఎక్కడ చిన్న క్లిప్ కూడా నేను తీయలేదంట అక్కడ ఆయన్ని. పిల్లలకి పెద్దలకి ఏమైనా సరే భరించగలుగుతాం, కానీ పిల్లలకి ఏదైనా అయితే తట్టుకోలేమండి. మా అత్తయ్య లిటరలీ నైట్ ఒక్క నిమిషం కూడా పడుకోలేదు. ఆమె ఒకటి సండే అంతా జ్వరమే వచ్చింది. సో మేమే వెళ్ళి నిమజ్జనం చేసి వచ్చాము గణపతికి. తర్వాత ఏంటంటే ఇది తెలిసేసరికి ఆమెకి ఇంకా నిద్ర మొత్తానికి నిద్ర లేక, మళ్ళీ వీళ్ళు ఏంటంటే జ్వరాలు వస్తే ట్యాబ్లెట్ వేసుకోరు. మా అత్తయ్య నైట్ ట్యాబ్లెట్ వేసుకోమంటే తను వేసుకోలేదు. నైట్ అంతా ఫీవర్ అండి, ఇప్పుడు కూడా చాలా ఫీవరిష్గా ఉంది తను. పొద్దున్న ఇంత టిఫిన్ చేసి ట్యాబ్లెట్ ఇచ్చి వేసుకోమని చెప్పాను అనమాట. సో జాగ్రత్త అండి, పిల్లలకి బండ్లు నేర్పించే ముందు జాగ్రత్త. మేము తేజు సైకిల్ తొక్కినా కూడా మా గల్లీ మట్టుకే, రోడ్డు క్రాస్ చేసే దగ్గర అస్సలు ఆడనివ్వము, మేము కూడా అక్కడే ఉంటాం. జరగబోయేదాన్ని ఎవరు ఆపలేం, కానీ మన పిల్లల్ని మనం ఒక గంట కనిపెట్టుకుంటుంటే బాగుంటుంది. ఈ చిన్న చిన్న పిల్లలకి బండ్లు ఎందుకు ఇస్తారో నాకు ఇంకా అర్థం కావట్లేదు. సో మొత్తానికైతే బిడ్డ ఆయన అక్షయ్ చాలా స్ట్రాంగ్ కాబట్టి తట్టుకోగలిగిండు. జస్ట్ ఒక 1 ఇంచ్ ఏమో బొక్కకి అతుకుంది, లేకపోతే ఆపరేషన్ చేసి రాడ్ వేయాల్సి వచ్చేదంట. సో ప్రజెంట్ ఒక 1 వీక్ అబ్జర్వేషన్లో ఉంచి అది హీల్ అవ్వకపోతే ఆపరేషన్ చేయాల్సి వస్తుందని చెప్పారు. ఇంకా డాక్టర్ కరెక్ట్ ఏం చెప్పారు నాకు తెలీదు, ఇంకా అది రమ్య చెప్తేనే తెలుస్తుంది. సో రమ్యని అడిగితే ఇంతే చెప్పారు వదిన, మొత్తం బెడ్ రెస్ట్ అంట. సో ఇక్కడ రైస్ కర్రీస్ వండాం, నేనే రైస్ వండాను, ఎందుకంటే నాకు మండే ఫాస్టింగ్ కదా.
సో నేనే వండా అనమాట. అండ్ తర్వాత ఏంటంటే కూరగాయలకి వెళ్ళాము. అక్షయ్ తోటి అత్తయ్య కూర్చుందంటే రమ్య కూడా వెజిటేబుల్స్ ఏం లేవంట. సో నేను కూడా వెళ్తే నాకు తీసుకోవచ్చు అంటే ఫ్రెష్ వెజిటేబుల్స్ ఉంటాయి ఈ ఫామ్లో, సో తీసుకోవచ్చు అన్నట్టుగా వెళ్ళాను. నిజంగానే ఆర్గానిక్ ఎరువుతోటి పండిస్తారంట. నిజంగానే అంటే మనకి ఎంతవరకు తెలియదు, మనం ఏం చూడం, కానీ ఆర్గానిక్ ఎరువుతోటి పండిస్తారంట. సోరకాయలు బాగుంటాయి వీళ్ళ దగ్గర, కానీ లేవు, అంత చీడ వచ్చి పోయినాయి అనమాట. ఈసారి ఎక్కువ కూరగాయలు ఏం లేవు. లాస్ట్ టైం చాలా బాగుండే, మునక్కాడలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇదే రమ్య వాళ్ళ ఇంటి దగ్గర. నాకు ఇక్కడ సోరకాయ తెంపినాకనే అనిపించింది నేను కూడా పెట్టుకోవాలి పైన చెట్లు, నా చేత్తో నేను కూరగాయలు కోసుకొని వండుకోవాలని చెప్పేసి. ఫామ్ బాగుంటుందండి. సో రమ్య మొన్న స్టోరీ పెట్టినప్పుడు చాలామంది అడిగారు ఏమైంది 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 అని. ఇదే అయిందండి. అదే స్కూటీ వచ్చి ఢీకొందంట బైక్, ఇది అక్షయ్ సైకిల్ మీద వెళ్తూ ఉంటే. ఇంకా వాళ్ళకి గల్లీలో రోడ్లు బాగుంటాయి కాబట్టి చాలా స్పీడ్గా వస్తూ ఉంటాయి వెహికల్స్. ఇదే కాదు, నేను మా అక్క వాళ్ళ బిడ్డ కూడా చూశాను. మా అక్క వాళ్ళ బిడ్డ మైనర్గా ఉన్నప్పుడే బండి నేర్పించారు. అది పోయి లారీకి ఢీకొంటే ఎగిరి పడిపోయి ముగ్గురు కూర్చుండ్రంట. దానికి కూడా అప్పుడు దారుణంగా కాల్ ఫ్రాక్చర్ అయింది. సో అప్పుడే ఆ ఫ్రాక్చర్ అవడం పక్కన పెడితే నేను మస్తు తిట్టిన మా అక్కలను, పిల్లలకి బండి నేర్పించడం అంత అవసరమా అంటే వచ్చినా కూడా రోడ్డు మీదకి అయితే పంపించొద్దు, ఇగో ఇట్లాంటివి జరుగుతాయి. ఎంతైనా పిల్లలకి ఎక్కువ తెలియదండి, ఏ పిల్లలైనా కానివ్వండి. సో మొత్తానికైతే ఇలా స్నానాలు అయితే కాలేదు, ఇంటికి పోయినా కానీ ఇక స్నానం చేపిస్తా అని ఫిక్స్ అయిపోయాను. పాపం పిల్లలు నిద్రల్ని, శేఖర్కి ఫీవర్ వచ్చి మా టైమింగ్స్ అన్నీ చేంజ్ అయిపోయినాయి. లైక్ నైట్ 12, 1 అయినా పడుకుంటలేము, పొద్దున 8, 9, 10 అయినా లేస్తలేము అన్నమాట. సో అట్లా పిల్లలు బాగానే లేట్ లేచారు. మళ్ళీ ఇంకా సండే అయిపోయింది, తేజుని ఎట్లా మండే తీసుకొచ్చేది స్కూల్కి పంపించా అన్నట్టుగా. ఇక్కడ చూడండి, ఈ నూనె పెట్టుకుంటా పెట్టుకుంటా వాళ్ళిద్దరు కింద పడతారు. ఇది నేను కావాలని షూట్ చేయలేదు, కెమెరా ఆన్ ఉన్నప్పుడే అగగగగ అట్లా కెమెరా ఆన్ ఉన్నప్పుడే ఇట్లా పడిపోయారు. పాపం మా అత్తయ్యకి చేతికి తాకిందండి. కొంచెం చెప్తే వినరమ్మా, ఇట్లా చేతిలో కొంచెం నూనె పట్టుకొని పెట్టత్తమ్మా అంటే వాడిని సమరసింహారెడ్డి చేసింది. పేర్లు ఉంటాయి కదా, ఏ సమరసింహారెడ్డి అంటారు చూడండి సినిమాలో. సో అట్లా నేనైతే ఎవరైనా బాగా నూనె పెడితే అత్త సమరసింహారెడ్డి చేసిన వాడిని అంటా అనమాట. సో ఇది మొత్తం నూనె పెడతా ఉంది మా అత్తయ్య. ఇంకా అత్తయ్యని ఇక్కడ ఉంచేసి మేము ఇంటికి వెళ్ళిపోతామండి, ఎందుకంటే శేఖర్కి ఆఫీస్ ఉంది, that Teju కూడా స్కూల్ ఉంది, అండ్ నాకు కూడా పీరియడ్ ఉంది. నాకు విపరీతంగా కడుపు నొప్పి ఉందన్నమాట. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ ఉండము, ఈవినింగ్ వెళ్ళిపోతాం మేము. ఇంకా రమ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళు రేపు వస్తారు, ఇంకా వాళ్ళకి ఇంట్లో చాలా పని అయిపోద్ది, ఎందుకంటే అందరు ఇగో చూసారా చిన్న క్లిప్ ఒక్కటి తీసాను. సో ఇక్కడ చూసారా వాళ్ళ అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ వస్తారు కాబట్టి ఇంకా మనం వచ్చేయడం బెటర్ అన్నట్టుగా ఈవినింగ్ 6 వరకు అక్కడ ఉండేసి రమ్య ఏదో పని మీద బయటికి వెళ్తేను మేము వచ్చేసామండి. అత్తయ్యకి బాయ్ చెప్పేసి ఇంకా అత్తయ్య అక్కడే ఉండిపోయింది.
అక్కడే ఉంటుంది అత్తమ్మ, ఎందుకంటే ఇంకా అక్షయ్కి డైపర్స్ వేయాలి, ఎక్కడ కదలొద్దంట ఆయన, మొత్తానికి కదలొద్దంట, నడవద్దంట, ఓన్లీ పడుకొనే ఉండాలన్నమాట. సో నా దగ్గర వైప్స్ ఉంటే వెట్ వైప్స్ తీసుకెళ్ళాను. సో అక్కడ నేను ఏం కొన్నాను చూపిస్తాను. నేను ఈ కుంటి కూర తీసుకున్నాను. సోరకాయలు అన్ని చీడ వచ్చి రెండు దొరికాయి. ఒకటేమో అక్కడ వండేసుకున్నాను, నాకు మండే ఫాస్టింగ్ కదా, వాళ్ళేమో మటన్ చికెన్ వండుకున్నారు. సో నేను సోరకాయ వండేసుకున్నాను, ఒకటి ఇంటికి తెచ్చుకున్నాను. తోటకూర తీసుకున్నాను. ఈ కుంటి కూర మా పక్క అక్క అడిగితే అక్కయ్యకి ఇచ్చేసానులేండి, ఎందుకంటే ఒకేసారి రెండు లీఫీ వెజిటబుల్స్ వండలేము కదా. ఇది తోటకూర బాగుంది, అది పెట్టినట్లేదు, గడ్లకెళ్ళి పీకినట్టే ఉంది, గడ్లకెళ్ళి పీకిచ్చారు. అండ్ పొట్లకాయ పెరుగు పచ్చడికి తెచ్చాను. ఎవరు అడిగారు, అక్క మీరు పొట్లకాయ పెరుగు పచ్చడి ఫుల్ వీడియో పెట్టండి అక్క అని చెప్పేసి. షూర్గా పెడతాను, ఈ 2-3 రోజులు చేస్తాను, చేసేటప్పుడు పెడతాను. అండ్ బెండకాయలు తెచ్చాం, ఫ్రెష్ మన ముందే తెంపిస్తారు, బాగుంటాయండి. సో ఇక్కడ అన్ని బెండకాయలు అయితే భలే లేతగా ఉంటాయి తెలుసా. నేను టెర్రస్ మీద పెట్టిన 4 5 ఇత్తులు పెడితే ఒక చెట్టు మొలిచింది. అవి వచ్చాక 2-3 వచ్చినా పర్లేదు, బగ్గ టమాటాలు వేసుకుని వండుకొని తింటా, హోమ్ గ్రౌండ్ కదా. సో ఇవ్వండి ఈ కూరగాయలు తెచ్చి అన్నీ సర్ది పెట్టాను. ఇది ట్యూస్డే రోజు అన్నమాట పొద్దున. సో నన్ను ఎవరో రీసెంట్గా మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యారక్క, జర్నీగా నడుస్తుంది అడిగాను. ఎంత వెయిట్ గెయిన్ అయ్యారని అడగాల్సింది, వెయిట్ లాస్ కాదు. నా ఫేస్ చూసారా, ఇంకా నేను చేత కావట్లేదు అంటే ఎవరో నీకు ఎప్పుడు ఏదో రోగం వచ్చాడు చేతనైతలే అంటావు అంటే, అవునండి నాకు అట్లే ఉంటుంది నిజంగానే. పిల్లలు పుట్టక ముందు ఉన్నంత స్ట్రాంగ్ పిల్లలు పుట్టినాక మనం ఉండం, ఎందుకో తెలీదు. మళ్ళీ నాకు ఈ దరిద్రమైన విటమిన్ B12 లోపం ఉంది కదా, అవి 2 ఇంజక్షన్స్ తీసుకున్నాను, 3 ఇంజక్షన్స్ తీసుకున్నాను. మా ఇంట్లో అందరికీ జ్వరాలు స్టార్ట్ అయ్యి నేను నా ట్యాబ్లెట్ వేసుకోవట్లేదు, ఆ ఇంజక్షన్స్ తీసుకోవట్లేదు. నాకు తిమ్ముర్లు, కళ్ళు తిరగడము, నా బ్రెస్ట్ పెయిన్ ఇవన్నీ అలాగే ఉన్నాయి. కాకపోతే ముందు మన ఫ్యామిలీ మెయిన్ అన్నట్టుగా ఆ నొప్పులన్నీ పక్కన పెట్టి అన్నీ చేస్తూ ఉన్నాను అంతే. సో మళ్ళీ వీళ్ళకి నైట్ అంతా లేచి శేఖర్కి ట్యాబ్లెట్ ఇవ్వడం, నైట్ ఫీవర్ చెక్ చేయడం, ఈ పిల్లలకి జ్వరాలు వస్తే వాళ్ళని చూసుకోవడం, ఈ అన్నిట్లలో సిక్ అయిపోతామండి. రియల్గా ఎందుకు సిక్ అయిపోతామో తెలియదు కానీ చాలా సిక్ అయిపోతాం. సో నాలాగా 1 మంత్ మొత్తం పేషెంట్తో కలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. మనం మదర్ అయినాం, మనం ఒక హౌస్ వైఫ్, ఒక వైఫ్ అయిపోయినాం అంటే మన హస్బెండ్ రెస్పాన్సిబిలిటీ మన మీదనే, మన పిల్లల రెస్పాన్సిబిలిటీ మన మీదనే. మన మీద డిపెండ్ అయ్యే వాళ్ళు ముగ్గురు ఉంటారు. ఆ ముగ్గురికి ఏమైనా అయితే ఎవ్రీథింగ్ మనమే చేయాలి. సో అట్లా నాకు ఇప్పుడు ప్రజెంట్ ఓకే పర్లేదు. సో తేజుకి మార్నింగ్ మార్నింగే, శేఖర్కి ఈరోజు హెడ్ఏక్ వస్తుంది, ఆయన లేవలేదు. తేజుకి మార్నింగ్ మార్నింగే నేను చేస్తాను ఇడ్లీ, వాడిని స్కూల్కి పంపించేసాను. శేఖర్ లేస్తాక ఈరోజు మా ఇంట్లో రెగ్యులర్గా ఛాయ్లోకి ఉండేది చపాతీ అనండి మ్యాక్సిమం, ఎందుకంటే నాకు ఎక్కువ ఇష్టం. రితు ఏమో చపాతీ చాక్లెట్ తింటాడు. సో అట్లా అన్నట్టుగా చపాతీలు చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈరోజు కూడా ఇప్పుడు చపాతీ చేస్తాను నేను.
చాయ్ పాలు పెడుతున్నాను ఫస్ట్. నైట్ పాలు వేడి చేసి ఫ్రిడ్జ్లో పెడితే మిగడ బాగా వస్తుంది. ఈ పొద్దున్నే పొట్లం తీసి పాలు వేడి చేసి ఇమీడియట్గా పాలు తీసి చాయ్ పెట్టినాం అనుకోండి, మిగడ తక్కువ వస్తుంది. ఇది ఒక్కటి నేను బాగా అబ్జర్వ్ చేశాను నిజంగానే. సో ఇది పట్టించానండి పిండి. నేను 3 కిలోలు గోధుమలు తెచ్చి పట్టించాను. మనం నార్మల్గా కొనుక్కొచ్చిన ఆశీర్వాద్ వాటికంటే ఇది 100 పాలు బాగుంటుంది. ఎంత ఆశీర్వాద్ అయినా, ఎంత ప్లస్ బర్రీ అయినా, ఇంకెంత ఇంకేదైనా మల్టీగ్రెయిన్ ఆట అయినా కానీ మనం ఇంట్లో పట్టినట్టుగా ఉండదు. మీరు అబ్జర్వ్ చేయండి. నేను కూడా మల్టీగ్రెయినే కొంటా ఉంటాను ఆశీర్వాద్ది. ఇది నేను థర్డ్ టైం ఫోర్త్ టైం పట్టియడం. లాస్ట్ టైం కూడా మల్టీగ్రెయినే కొన్నాను. బట్ మీరు అబ్జర్వ్ చేయండి, ఈ పిండి ముద్దంత సాఫ్ట్గా ఆ పిండి ఉండదు. ఈ కలర్లో ఆ రోటీస్ ఉండవు, మైదా మిక్స్ చేసినట్టుగానే ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు కొంచెం రిఫైన్ చేస్తారు కావచ్చు పిండిని కూడా. బట్ <clears throat> try to పట్టించుడు పిండి and try to make rotis at home. Yes, this is my English. <laughs> ఇంట్లోనే పిండి పట్టడానికి ట్రై చేయండి, ఓకేనా? సో పాలు వేడయ్యాయి, ఇంకో దిక్కు చాయ్ పెట్టిన. చపాతీలు తింటుంటే చాయ్ లోటాకి ఉండాల్సిందే కదా. సో ఇప్పుడు నేను మీకు అది చాయ్ కాదు, పన్నీర్. తేజువానికి పన్నీర్ కర్రీ కావాలి. తేజు నాన్ వెజ్ నోట్లో పెట్టుకోడు అసలు. వాడు చికెన్ తినట్లేదు, మటన్ అయినా చికెన్ అయినా మునుపు తినేటోడు. వాడు ఇప్పుడు 3 నెలలు అయిందంటే చికెన్ అస్సలు తినట్లేదు. చికెన్ తినడు, మటన్ తినడు, ఫిష్ స్మెల్ వాడికి పడదు, ఓ పాలు తాగడు. సో వాడు తినేది ఏంటంటే కారపొడి, ఎగ్ ఆమ్లెట్, ఎగ్ కర్రీ, అంతే. ఎగ్ ఒక్కటే తింటాడు. వాడు వెజిటేరియన్ అయిపోతుండండి. వాడు మా నాన్నలా పుట్టడమే కాకుండా మా నాన్నలాగా వెజిటేరియన్ అయిపోతుండు. అంటే మా నాన్న ప్యూర్ వెజిటేరియన్ ఏం కాదులేండి, తినేవాళ్ళు నాన్ వెజ్. మా నాన్న అంటే మగవాళ్ళు తింటారు కదా. సో అట్లా వాడు అవుతుండు. మసాలా చాయ్ నా స్టైల్లో ఎట్లా పెట్టుకోవాలో చూసిరా, అవన్నీ వేసిన తర్వాత అల్లం ముక్క కూడా వేసుకోవాలి. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఎట్లా వేసినా చపాతీలు ఎట్లా పొంగుతాయి అనేది చూపిస్తాను. ఇక్కడ ప్రాక్టికల్గా నాకు జరిగినట్టే మీకు జరుగుతుందా, మీకు సింక్ అవుతుందా ఈ వీడియో అనేది నాకు కమెంట్లో చెప్పండి. అసలు నేనే ఎందుకు, నాకే ఎందుకు ఇట్లా జరుగుతున్న ఫీలింగ్ నాకు వచ్చింది, ఎందుకో చెప్తాను. సో ఇది పాలు వేడవుతున్నాయి, చాయ్కి డికాషన్. ఇది కొత్త వే అన్నమాట, నేను చూశాను పహాడీ స్టైల్ చాయ్ అని చెప్పేసి. అల్లం, పుదీనా, మిరియాలు, యాలకులు అండ్ లవంగాలు, పట్టా దాల్చి షాయిజీరా అన్నీ వేసి బిర్యానీ కూడా వేయదనుకోండి, కానీ అవన్నీ వేయకూడదు. మసాలాలన్నీ దంచి చాయ్ పత్తి వేసి చక్కెర వేసి నీళ్ళు పోసి 10 నిమిషాలు మరిగించినాక అందులో పాలు పోసి తాగాలంట. అది పహాడీ చాయ్ అంట. ఇందులో మనం పుదీనా ఒకటి క్యాన్సిల్ చేసాం, ఓకేనా? ఎందుకంటే పుదీనా ఫ్లేవర్ మన కూరల్లో ఎక్కువ నచ్చదు. ఇంకా చాయ్లు వేసుకుంటామా. సో చాయ్ ఉడుకుతా ఉంది, ఇంకో సైడ్ పన్నీర్ కర్రీకి ఉడికిస్తా ఉన్నాను. పన్నీర్ కర్రీ వాటర్లో ఉడికి చేయరని ఎవరో కామెంట్ పెట్టిరు. అమ్మా చూడమ్మా, మీరు షెఫ్లు చేసిన కూరలు కూడా సమ్టైమ్స్ ఇవి వాటర్లో ఉడికించి మిక్సీ పట్టి చేస్తారు, కొంతమంది గోలిచ్చేస్తారు. అంతా బేస్డ్ ఆన్ మన ఇష్టం. కూర మంచిగా అయిందా లేదా, హెల్తీ అయిందా లేదా అనే చూసుకోవాలి. సో చపాతీ మీకు ఎప్పుడు చేసినా పొంగకపోతే ఇలా చేయండి.
పొంగకపోతే ఇలా చేయండి, ఖచ్చితంగా పొంగుతుంది. ఈ వీడియో చూసి మీరు మోసపోకండి, మళ్ళీ చెప్తున్నా. నాకే ఎందుకు ఇట్లా అయిందనేది గిందుకే అంటున్నా చెప్తా. సో చపాతీలు మడత వేస్తే ట్రయాంగిల్ షేప్లో వస్తాయి. సో అట్లా రాకుండా ఉండాలని రౌండే కావాలని ఇట్లా ఏదో పిండి స్టఫ్ చేసి, ఈ ముద్ద అయితే ఎంత మెత్తగా ఉంది తెలుసా పిండి ముద్ద. సో ఇప్పుడు దీన్ని లాటియాలి. మన చపాతీ పిండి మరీ ఎక్కువ సాఫ్ట్గా అయిందండి. ఇంట్లో లాటిచ్చి పై పైన అట్లా స్లోగా హల్కటి చేతితోటి లాటిచ్చి లాటినట్టు కొట్టి కొట్టనట్టుగా దాన్ని లాటించాలన్నమాట. సో లాటిచ్చాక దీన్ని వేడి వేడి పెనం మీద కాల్చుకోవాలి. ఓకేనా? ఇట్లా చేస్తే చపాతీ బూరెల్లాగా పొంగుద్ది. వీడియో చూసి మోసపోకండి, మళ్ళీ చెప్తున్నాను, చపాతీ నిజంగానే బూరెలా పొంగుతుంది. నా దరిద్రానికి నేను ఎన్నడైతే వీడియో తీస్తాను ఆ రోజు ఒక్క చపాతీ పొంగి పాడు కాదు. నాలాగా మీకు ఎప్పుడైనా అయిద్దా? మా ఆయన కూడా ఎప్పుడైనా ఎవరి ముందర బిల్డప్ ఇచ్చిండు అనుకోండి, మా వైఫ్ ఇది బాగా చేస్తా అది బాగా చేస్తా, ఆ రోజు ఖచ్చితంగా అది టేస్ట్ ఉండదు, ఘోరంగా అయిద్ది. నేను కూడా ఎప్పుడైనా చపాతీ పొంగిందని చెప్పి ఈ టిప్ కోసం ఇదివరకు వీడియో తీసాను, చాలా బాగా పొంగాయి. ఆ ఫోన్ ఫార్మేట్ అయినప్పుడు ఆ వీడియో దొబ్బింది. ఇప్పుడు ఖచ్చితంగా ఈ టిప్ చెప్దామని వీడియో తీస్తుంటే ఒక్క చపాతీ పొంగిన పాపాన పోలేదండి. అందుకే వీడియో చూసి మోసపోకండి, మీరు ట్రై చేయండి, చాలా బాగా పొంగుతాయి. నేను మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను కావాలంటే. సో ఇంట్లో అయితే మనకి పొంగలేవు, చపాతీలు పల్చగా వచ్చినాయి, పిండి బాగా మెత్తగా అయింది. సో ఇదొక టైపు. ఇంకొక టైప్ నేను ఇట్లా పొంగదు, ఇట్లా డుబుక్కని పెల్స్బరీ యాడ్లో ఆ చిన్న బుజ్జి ఉంటుంది చూడండి, ఆ పాప ఇట్లా నొక్కుతా చపాతీని గట్ల పొంగుద్ది. నిజంగా నమ్మండి, చాలా బాగా పొంగుతాయి, ట్రై చేయండి మీరు. అండ్ ఒకటి ట్రయాంగిల్ షేప్లో మడతలు వేసేస్తాను, అది కూడా చాలా బాగా పొంగుద్ది. మడతలు ఫాస్ట్ వచ్చిన వాళ్ళు ఈ టైప్లో చేయండి, చపాతీలు చాలా బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇది చూసారా, ఇది అట్లే మధ్యలో స్టఫింగ్ పెట్టి చేసాను, ఇట్లా పొంగింది. వీడియో తీయదు ఏమో మూడో చపాతీ పొంగిందండి, నాలుగో ఐదో చపాతీలు ఇంకా బాగా పొంగినాయి. కానీ నాకు అప్పుడు వీడియో తీయాలని యాదలేదు. పొద్దున్న లేసుడే లేట్ లేచినాం, టకటకా తినేద్దాము చాయ్ చేసుకున్న ఆలోచనలు ఉండదని నేను. సో ఇదండి, ఇట్లా ట్రై చేయండి, ఇంట్లోనే పిండి పట్టడానికి ట్రై చేయండి. సో ఇది.